ఓం నమో భగవతే వాసుదేవాయ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము, జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. నానార్థములు నిన్నే నడపే మా గురుడు, జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. నానార్థములు నిన్నే నడపే మా గురుడు, జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. అలరి దేహమనేటి యాగశాలలోన బలువై అజ్ఞానపు పశువును బంధించి, అలరి దేహమనేటి యాగశాలలోన బలువై అజ్ఞానపు పశువును బంధించి, కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి ఆ కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి విలయ జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు, విలయ జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు. జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము, నానార్థములు నిన్నే నడపే మా గురుడు, జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. ఆత్మబంధువులారా, భగవద్భక్తులారా, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో మనము క్షేత్రం అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడంటే ఎవరు, ఆ కృష్ణ భగవానుడు క్షేత్రము క్షేత్రజ్ఞుల సంయోగముతో ఈ జగన్నిర్మాణమంతా అవుతోందని చక్కగా చెప్పారు. అయితే అన్నిటికంటే తెలుసుకోవలసింది చివరగా జ్ఞానము. జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము. నిజమైన మోక్షాన్ని సంపాదించాలి అంటే జ్ఞానము ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. అది ఆత్మజ్ఞానము. అదే ఏ విధంగా అలవడుతుందో అన్నమాచార్యుడు తన కీర్తనలో ఎంత చక్కగా చెప్పారో చూడండి. అలరి దేహమనేటి యాగశాలలోన బలువై అజ్ఞానపు పశువును బంధించి. యాగశాలలో యజ్ఞం చేసేటప్పుడు ఒక పశువును బంధిస్తారు కదా, అది అజ్ఞానము. ఈ దేహమనేటి యాగశాలలో అజ్ఞానమనే పశువును బంధించి కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి అంటూ ఉన్నాడు. అంటే ఆ మోహాన్ని విడిచిపెట్టిన తరువాత నిజమైనటువంటి వైరాగ్యము ఏ విధంగా తెచ్చుకోవాలి, ఏ విధంగా వస్తుంది? వైరాగ్యము రానంత వరకు, అహం బ్రహ్మస్మి అది తెలుసుకోనంత వరకు, నేను నాది అనే సంబంధాన్ని తెంచుకోనంత వరకు కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి వెలయ జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు. అజ్ఞానాన్ని ఏ విధంగా వైరాగ్యము అనేటువంటి కత్తులతో కోసి కోసి ఆ జ్ఞానాగ్నిలో దగ్ధం చేస్తే గాని నిజమైనటువంటి జ్ఞానము అలవడదు అని చక్కటి అన్నమయ్య కీర్తనతో ఈరోజు మనము చతుర్దశోధ్యాయమైనటువంటి గుణత్రయ విభాగ యోగంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవాన్ వాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. పదమూడో అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, క్షేత్రము క్షేత్రజ్ఞుల సంయోగంతో ఈ జగన్నిర్మాణము అవుతుంది. అయితే దానితో పాటు గుణాలు కూడా కలవాలి కదా. సత్వ రజస్తమో గుణాలు, ఈ మూడు గుణాలతో కలిసి ఆత్మ సంసారిగా మారుతుంది. ఈ ప్రకృతి చేత చిక్కడం వలన ఈ ఆత్మ ఏ విధంగా సుఖదుఖాలు తానే అనుభవిస్తున్నట్లుగా అనుభవిస్తుంది కదా, సంసారిగా మారుతుంది గుణ గుణాలతో. ఆ విధంగానే శరీరాన్ని ధరిస్తుంది.
శరీరంలో ఉండి తానే అనుభవించినట్లుగా ఈ ప్రకృతి మాయలో చిక్కుకుని సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటుంది. తన కైవల్య స్వరూపము వలన ఆత్మ గుణాలకు పూర్తిగా భిన్నమై ఉన్నది. ఎప్పుడు తెలుసుకుంటుంది కైవల్య స్వరూపం అంటే? ఆత్మ జ్ఞానము పూర్తిగా కలిగిన తరువాత, ఆత్మ జ్ఞానాన్ని అలవర్చుకున్న తరువాత, నిజమైనటువంటి జ్ఞానము లభించిన తరువాత అప్పుడు గుణాలతో సంబంధము లేదు, అన్నిటినీ విడిచిపెట్టేస్తుంది. అయితే ఈ క్షేత్రము, క్షేత్రజ్ఞుడు అంటే పురుషుడు, ప్రకృతి ఏ విధంగా కలుస్తారు? గుణాలు ఎన్ని? గుణాలు లేకుండా అసలు ఈ ప్రపంచంలో అన్ని గుణాలతోనే సంభవిస్తూ ఉన్నాయి. బుద్ధి, మనసు, అహంకారము, ఇంద్రియాలు ఇవన్నీ కలిసి మనిషిని నడిపిస్తూ ఉన్నాయి సంసారంలో. గుణాలే లేకపోతే అసలు ప్రకృతిలో పురుషుడు ఏ పని, ప్రకృతి పురుషులు కలిసినా కూడా గుణాల సంగమం లేకపోతే మానవులే కాదు ఏ జీవి కూడా ఏది చెయ్యలేడు. అయితే ఈ గుణాలు ఎన్ని, వాటి స్వరూపములు ఎలాంటివి, ఏ విధంగా బంధకరములగునో, గుణాలే బంధకరాలు అవుతాయి కదా. సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ గుణాలే బంధకరములు అంటే మోహాలు తాళ్లలాగా కట్టిపడేస్తాయి. అంతేకాదు, గుణాతీతుని లక్షణాలు ఏవి? గుణాలకు అతీతుడుగా కొంతమంది మనుషులుంటారు. ఆ వారు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని గుణాతీతులుగా మారలేరు. వారి లక్షణాలేంటి అని ఈ గుణత్రయ విభాగ యోగంలో ఆ స్వామి చెప్పబోతూ ఉన్నాడు. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. పరం భూయః ప్రవక్ష్యామి, అన్నిటికంటే చివర ఏది? జ్ఞానమే ఉత్తమమైనది మోక్షాన్ని సంపాదించడానికి అర్జునా. ఇప్పటి వరకు అన్నీ చెప్పాడు. క్షేత్రం అంటే ఏమిటి? శరీరం. క్షేత్రజ్ఞుడంటే ఎవరు? దేనిని తెలుసుకోవాలి మనము? దేనిని గురించి తెలుసుకోవాలో వాడు క్షేత్రజ్ఞుడు. మరి ఏ విధంగా తెలుసుకోవాలి అనేది జ్ఞానము. నీకిప్పుడు ఉపపత్తిని కూడా చెప్తూ ఉన్నాను. ఇక్కడ వాస్తవంగా చూసినట్లయితే ఆ పర పరము, ఇహము పరము అంటాం మనం కదా.
ఇహము పరము. ఇహము అంటే ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్నంత వరకు తెలుసుకోగలిగినటువంటి జ్ఞానము. పరము అంటే ఆ మోక్షానికి సంబంధించినటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని గురించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడము. పరకీయము అని కూడా అంటారు ఈ పర అనేటువంటి దానిని అని చెప్తూ ఉన్నాడు. అయితే లోకులు వ్యర్థంగా దీన్ని ఇహలోకము పరలోకం అంటున్నారు, కానీ ఈ లోకంలో ఉండే నన్ను తెలుసుకున్నట్లయితే నేను ఇక్కడే లభిస్తాను కదా, మోక్షం ఎక్కడో లేదు అని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, ఈ సమస్తములకు జ్ఞానములు గడ్డి పరకల వంటివి, కానీ ఈ జ్ఞానము కాల్చి బూడిద వనర్చు అగ్ని వంటిది, జ్ఞానాగ్ని. అందుకే ఇక్కడ యజ్ఞము యజ్ఞమని చెప్పుకున్నాము. జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము అని చెప్పాడు. వెలయ జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు అంటున్నాడు. జ్ఞానాగ్ని ఇది అన్నిటికంటే చాలా పవర్ఫుల్ అయినటువంటిది అర్జున అని చెప్తున్నాడు. మర్త్యలోక స్వర్గలోకములను సత్యమైనవిగా అంగీకరించి యజ్ఞకర్మములే మంచివి అంటూ భేదభావం వలన ద్వైతమునే సత్యముగా తోచునుటల చేయు జ్ఞానాలన్నీ ఈ జ్ఞానోదయమైన తోడనే కాలి బూడిద అయిపోతాయి అని చెప్తూ ఉన్నాడు. అంటే ఈ లోకమే నిజము, ఇక్కడ అనుభవిస్తున్న భోగాలన్నీ నిజము, ఈ సంపద నిజము, ఈ బంధాలు నిజము, ఇవన్నీ అనుకుంటూ ఎప్పుడైతే ఉంటామో ఈ దీనికి సంబంధించిన జ్ఞానం అంతా కూడా వృధా. ఎప్పుడు నిజమైన జ్ఞానోదయం అవుతుందో అప్పుడు ఈ జ్ఞానాలన్నీ కూడా నశించిపోతాయి, కాలి బూడిదైపోతాయి అర్జున అని చెప్తున్నాడు. మిథ్య గాలి వీతలు అంతమందు ఆకాశమున కలిసి లీనమగు రీతిని. ఎంత గాలి వీచినా ఒక్కసారి ఆగిపోతుంది గాలి కూడా ఆకాశంలో కలిసి. అదేవిధంగా ఒక సూర్యుడు వచ్చిన తర్వాత ఎట్లాంటి మేఘాలైనా కూడా ఆ సూర్యుడు వెలుగు వచ్చినప్పుడు అవన్నీ కూడా ఆకాశంలో అణిగిపోతాయి, లీనమైపోతాయి కదా. నిజమైనటువంటి వెలుగు ఎక్కడుంది, జ్ఞానం ఎక్కడుంది? సూర్యోదయంలాగా రావాలి ప్రతి మనిషికి అని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రళయకాలమందలి జలప్రసారమైన పిమ్మట నదీ నదాలన్నీ దానిలో లీనమగును. ప్రళయకాలం వచ్చినప్పుడు ఏమవుతాయి? ఎట్లాంటి నదులైనా సరే ఈ నదులన్నీ కలిసి ఆ సముద్రంలో కలిసిపోతాయి.
మొత్తము కొట్టుకుపోతాయి అన్నీ కలిసి. ప్రళయం అంటే అన్ని లోకాలు కూడా మునిగిపోతాయి. ఏ నదులు, ఏ ప్రకృతి ఏవి కూడా నిలవవు. ఈ జ్ఞానోదయమైన పిమ్మట జ్ఞానాలన్నీ పూర్తిగా విలీనమైపోతాయి అర్జున. అందుకంటే నా మూల స్వయం సిద్ధ ముక్త స్థితినే మోక్షమందురు. మరి జ్ఞానం వలన మోక్షం వస్తున్నాయి అంటున్నామే, మరి ఏంటి మోక్షం అంటే? అన్నిటినీ వదిలించుకున్న తర్వాత, బంధాలన్నీ వదిలిపోయిన తర్వాత, భగవంతుణ్ణి నిజంగా తెలుసుకున్న తర్వాత ముక్త స్థితి అంటే ముక్తి అంటే ఇవన్నీ వదిలేసిన తర్వాత నిజంగా లభించేటువంటి ముక్తి అదే మోక్షం. అదే భగవంతుడు చెప్తూ ఉన్నాడు, జ్ఞానయోగము వలననే ఆ మోక్షము లభించును. ఈ జ్ఞానానుభవమైన పిమ్మట బుద్ధిమంతుడగు శూరపురుషుడు జనన మరణ రూప సంసారమును తల ఎత్తనివ్వడు. చూసారా, నిజంగా ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత ఈ సంసారం, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రంలో, కరావలంబన స్తోత్రంలో, సంసార కూపమతి ఘోర మగాధ మూలం సంప్రాప్య దుఃఖ శతసర్ప సమాకులస్య దీనస్య దేవ కృపయా పదమాగదస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని రాశారు శంకరాచార్యుల వారు. సంసారాన్ని అతి ఘోరమైన అగాధ మూలంతో పోల్చారు, అనేకమైనటువంటి బాధలతో కష్టాలతో పోల్చారు. అయితే దీని నుంచి బయటపడాలి అంటే నిజంగా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి, జ్ఞాన యజ్ఞాన్ని చెయ్యాలి. అయితే మనస్సుతోనే మనస్సును నిగ్రహించి స్వాభావిక విశ్రాంతిని పొందు లోకులు దేహధారులై ఉన్నప్పటికీ దేహాధీనులు కారు. అంటే ఏదో చనిపోయి ఆ తర్వాత మోక్షము ఏదో లోకంలో ఉంటుంది అనుకోవడము పిచ్చితనం. ఇక్కడే ఈ లోకంలోనే ఉంటూ, సంసారంలోనే ఉంటూ, దేనితో సంబంధం లేకుండా అన్నీ తెలుసుకుని అన్నిటినీ వదిలిపెట్టి దేహధారులై ఉన్నా సరే ఎవరూ దీని గురించి బాధపడరు, దీని గురించి అనుకోనే అనుకోరు అర్జున. నిజంగా మనస్సు మనస్సుతో విలీనమైపోయిన తరువాత అంటే ఇక్కడ వేరే ఉండదు, ఆత్మ వేరే మనస్సు వేరే ఉండదు, రెండు కలిసిపోతాయి, రెండు ఆ పరమాత్మలో లీనమైపోతాయి. అంతా కూడా ఎక్కడ చూసినా ఆ కృష్ణ పరమాత్మే కనిపిస్తాడు. అప్పుడు అప్పుడు ఏమిటి బాధ, ఏది సుఖము, ఏది దుఃఖము, ఎక్కడ సమస్యలు ఉండనే ఉండవు. అది అది నిజమైనటువంటి ముక్తి. వారు దేహబంధము నుండి పూర్తిగా విముక్తులవుతారు మరియు నాతో సమానులగుదురు. అందుకే అప్పుడు ఆత్మ పరమాత్మ వేరే కాదు, దేవుడు జీవుడు ఒక్కటే అవుతారు. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతం సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యధంతి చ. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగత అంటే ఇట్టివారు నా నిత్యత్వము వలననే నిత్యులగుదురు. అంటే నా నిత్యత్వము, నేనెక్కడ లేను? సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన నందందే కలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు చెప్పాడు హిరణ్యకశిపుడికి. ఎక్కడున్నాడు రాని హరి అంటే ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, నిత్యుడు ఆయన, ఆది నుండి అనాది వరకు నిండి నిబిడీకృతమై ఉన్నాడు ఆ స్వామి. కాబట్టి నేను నా నిత్యత్వము వలననే వారు నిత్యులగుదురు. అంటే నేను ఎలా ఉంటానో, నేను నిత్యుడిగా ఉంటానో వారు కూడా నిత్యులుగానే ఉంటారు అర్జున. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి వారు నా పరిపూర్ణత్వము వలననే పరిపూర్ణులగుదురు, నాలో నిలుపుకుంటాను వారిని, నా అంతటి వారు అవుతారు వారు అని చెప్తున్నాడు. చూడండి, నేను శాశ్వత ఆనందముతో వాస్తవముగా పూర్ణ రూపంలో ఏ విధైతే ఏ విధంగా ఉన్నానో వాళ్ళు కూడా శాశ్వతానందంలోనే ఉంటారు, బ్రహ్మానందంలోనే ఉంటారు, సచ్చిదానందంలోనే ఉంటారు. ఎక్కడ ఉన్నా ఏం చేసినా లిప్తులు, నిర్లిప్తులుగా ఉంటారు. లిప్తులు కారు, నిర్లిప్తులు అంటే దేనిలోనూ చొచ్చుకొని పోరు, అన్నిటిలో ఉంటారు కానీ దేనిలోనూ మునిగిపోరు. అదే ఇక్కడ చెప్తున్నాడు, నా స్వరూపం ఏ విధముగా ఎంతగా ఉండునో వారి స్వరూపం కూడా అదే విధమున అంతయే అగును. అంటే ఇక్కడ ఉదాహరణ చెప్పుకున్నట్లయితే ఒక ఘటము, ఘటంలో నీరున్నంత వరకు అది ఘటం స్వరూపంలో కనిపిస్తుంది ఆ నీరు కూడా, అంతే కదా. ఘటము బద్దలైన తర్వాత దానికి స్వరూపం ఉంటుందా? ఎక్కడ చూసినా సరస్సులో, అలాగే నదులలో, చివరికి సముద్రంలో దానికి అంతమే ఉండదు. అదేవిధంగా ఆత్మస్వరూపానికి కూడా ఇది అది అని చెప్పలేని స్థితిలో ఉంటుంది నన్ను తెలుసుకున్న తర్వాత అని చెప్తూ ఉన్నాడు. దీపము యొక్క అనేక జ్యోతులు ఆరిపోయినప్పుడు ఆ జ్యోతులన్నిటికీ సంబంధించిన జగడములన్నీ నశించిన పిదప నేను నీవు అన్నటువంటి భేదములే ఉండవు. నామరూపాత్మకమైనటువంటి సృష్టి ఇది అని చెప్తున్నాడు. అయితే మరల సృష్టి జరిగినప్పుడు కూడా వారు ఆ సృష్టి అనే సుడిగుండంలో చిక్కుకొనరు. ఒక్కసారి ఆత్మజ్ఞానము కలిగిన తరువాత ఇక మళ్ళీ జన్మ ఎత్తినా కూడా పూర్వజన్మ యొక్క జ్ఞానము తప్పకుండా ఉంటుంది వారికి. అందుకనే ఎవరైనా ఉత్తమ పురుషులు ఉన్నారు అంటే, పుణ్యాత్ములు ఉన్నారంటే, అబ్బా పూర్వజన్మలో ఎంత పుణ్యం చేసుకున్నారో, ఎంత గొప్ప ఇంట్లో జన్మించారో, ఎలాంటి గుణాలతో ఉద్భవించారో అని అనుకుంటూ ఉంటారు కదా. అంటే ఈ జన్మలో భగవంతుణ్ణి తెలుసుకున్న తర్వాత ఆ జ్ఞానాన్ని వచ్చే జన్మ ఎన్ని జన్మలున్నా సరే ఆ వాసనలు ఎప్పుడు కూడా వదిలిపోవు. అదే ఇక్కడ భగవంతుడు చెప్తూ ఉన్నాడు. అలా ఉంటారు. అది ఆది సృష్టి సమయమందు కూడా వారు దేహబద్ధులు కానక్కరలేదు అనినా ఇక ప్రళయకాలమున వారికి మృత్యువెటుల ప్రాప్తించును. అంటే నేను ఆది నుండి అనాది వరకు ఏ విధంగా ఉన్నానో సర్వాంతర్యామిగా, అలాగే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి వారు కూడా అలాగే ఉంటారు అర్జున. కాబట్టి ఈ జ్ఞానాన్ని అనుసరించి వాళ్ళు వారు అందరు కూడా జనన మరణ పరంపరను దాటుతూ ఉంటారు. అంటే ఈ జ్ఞానంతో మళ్ళీ పుట్టి మళ్ళీ జన్మ తీసుకున్నా కూడా వాళ్ళు ఆనందంగానే ఉంటారు. అంటే పూర్వజన్మ వాసన వాళ్ళని ఎప్పుడు కూడా వీడదు కదా. మల్లెపూలతో ఒక దారానికి బంధించినప్పుడు, మనము మాల కట్టినప్పుడు చూడండి, పువ్వులు వాడిపోవచ్చు, పువ్వులు రాలిపోతాయి, కానీ ఆ వాసన ఆ దారాన్ని మాత్రం వదలదు. చూసినట్లయితే మనకు మంచి సువాసనతో ఆ వాసన దారానికి కూడా అంటుతుంది. ఆ విధంగానే ఇంకొక ఉదాహరణ ఏంటంటే సజ్జన సాంగత్యం. మంచివారితో మనము సాంగత్యం చేసినట్లయితే సత్సాంగత్యం వలన వారికి ఉన్నటువంటి మంచి గుణాలన్నీ కూడా మనకు అలవడతాయి. వారి యొక్క సాంగత్యం వలన మనం కూడా మంచివారుగా మారడానికి అవకాశము ఉంటుంది. అదే ఇక్కడ నా స్వరూపము వలన వారు విలీనులయ్యెదరు అని చెప్తూ ఉన్నాడు. ఈ రీతిగా కృష్ణుడు ఇంకా ఏం చెప్పబోతూ ఉన్నాడంటే చూడండి, ఆ నా వాణికి తగిన యోగ్యుడైనటువంటి శ్రోతవు నీవు దొరికావు అర్జున. కాబట్టి అర్జునుని స్థితి అట ఆయన చెప్పగానే మైమర్చిపోతున్నాడట అర్జునుడు. కృష్ణుడు ఈ విధంగా చెప్తూ ఉండగానే ఆహా, ఆత్మకు ఇంత శక్తి ఉందా? గుణాలతో కలిసి ఆత్మ జ్ఞానాన్ని అలవర్చుకున్న తర్వాత ఆత్మకు ఇంత శక్తి ఉందా అని చెబుతూ ఒక్కడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మొదలు పెట్టబోతూ, త్రిగుణములనడి వేటగాడు నన్నే రీతిని దేహపాశమున బంధించునో, మరియు మాయా సంగము వలన నేను ఏ రీతిని అనేక జగత్తులను నిర్మింతునో వివరించెదను. ఇదే మనందరం తెలుసుకోవాల్సిన విషయం.
మనమందరం కూడా ఈ త్రిగుణాలనేటువంటి వేటగాడు, సత్వరజస్తమో గుణాలు ఎన్ని జన్మలు ఎత్తినప్పటికీ కూడా ఈ గుణాలతోనే మనము ఉద్భవిస్తూ ఉన్నాం. పూర్వజన్మలో సత్వగుణం ఎక్కువగా ఉన్నట్లయితే, మూడు గుణాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి, కానీ సత్వగుణం ఎక్కువగా ఉన్నట్లయితే మంచి జన్మ వస్తుంది. ఎవరిని బాధించకుండా, ఎవరిని నొప్పించకుండా అందరినీ సంతోషపెట్టాలి. ఈ విధమైనటువంటి సత్వగుణంతో కూడినటువంటి జన్మ వస్తుంది. అదే అదే రజోగుణంతో, ఎక్కువ రజోగుణంతో కూడినటువంటి మనుషులైనట్లయితే ఎవరైనా కావచ్చు, ఆ రజోగుణము మళ్ళీ మళ్ళీ కూడా అదే గుణం వస్తుంది, అదే బద్ధకము రజోగుణం అంటే. తమో గుణం ఉన్నట్లయితే ఎప్పుడూ హింస, ఎదుటి మనిషి బాధపడుతూ ఉంటే చూసి ఆనందించేటువంటి స్వభావం, ఎంతసేపు ఎదుటి మనిషిని అర్థం చేసుకోలేనటువంటి స్వభావము, తిట్లు, అహంకారము, ఎప్పుడు క్రోధము, ఇవన్నీ తమో గుణాలు. వీటితో కూడినటువంటి జన్మే మళ్ళీ కూడా వస్తుంది. ఆ వాసనలు ఎప్పుడు కూడా వదిలిపెట్టవు. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మంచి జన్మ రావాలి అంటే సత్వ సాత్విక ఆహారం తీసుకోవాలి, అలాగే సత్సాంగత్యం చేయాలి, మంచి వారితో సహవాసం చేయాలి, మంచి గ్రంథాలు పఠన చేయాలి. ఈ విధంగా ఇవన్నీ చేరి సత్వగుణాన్ని పెంపొందిస్తాయి. అదే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, అనేక జగత్తులను ఈ మాయా సంగమము, ఈ త్రిగుణాలు సత్వరజస్తమో గుణాలు మూడిటితో కలిపి ఒక మాయ, విష్ణు మాయ కూడా మనకు తెలుసు. ఈ మాయనే ఈ జగత్తునంతా నడిపిస్తూ ఉంది. అన్నీ మాయ. కొంతమందికి ధనం మీద వ్యామోహం ఉంటుంది, కొంతమందికి ఇంకా ఇంకా ఆస్తులు సంపాదించాలనే ఒక వ్యామోహం ఉంటుంది, ఇంకొకరికి ఆభరణాల మీద వ్యామోహం ఉంటుంది, ఇంకొకరికి పదవి మీద వ్యామోహం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ మాయ, మాయా సంగమము, ఇంద్రియములు, బుద్ధి, మనస్సు, ఈ సత్వరజస్తమో గుణాలు, వీటన్నిటిని సంగమము వలన ఈ జగత్తు నడుస్తూ ఉంది. ఏ విధంగా నా మాయతో ఈ జగత్తులను నేను సృష్టిస్తూ ఉన్నానో, నడిపిస్తూ ఉన్నానో నేను నీకు చెప్తాను అర్జున అని అంటున్నాడు ఆ స్వామి. ఏం చెప్పబోతాడో రేపటి రోజున ఈ గుణత్రయ విభాగ యోగంలో తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.